హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చుతుందా? 3 ఎపిసోడ్స్ ఓకేనా? లేకపోతే చూడడానికి బోర్ ఫీల్ అవుతున్నారా? బోర్ ఫీల్ అవ్వట్లేదు అనుకుంటే నాకు ఇవాళ ఎక్కువ లైక్స్ ఇచ్చి అండ్ కామెంట్స్ కూడా పెట్టండి. దాంట్లో సాటిస్ఫై అయితే డైలీ 4 ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 10.
కొందరు రౌడీలు ఎంతసేపటి నుంచి తరుముతున్నారో తెలియదు కానీ ఒక అమ్మాయి అలసిన వదనంతో తనని తాను కాపాడుకోవడానికి పరుగులు పెడుతుంది. కనీసం కాలికి చెప్పులు కూడా లేకపోవడంతో కాలికి గాయాలు అయినా పట్టించుకోకుండా పరుగులు తీస్తూ ఆమె ఎదురుగా వస్తున్న కార్ని చూసుకోకుండా డాష్ ఇచ్చింది ఆమె. సడన్ బ్రేక్ వేశాడు కాబట్టే సరిపోయింది ఆమె, లేకపోతే యమలోకానికి టికెట్ కన్ఫర్మ్ అయ్యేది ఆమెకి ఈ పాటికి. కోపంగా కారు దిగిన ఆ వ్యక్తి, నీకు అసలు బ్రెయిన్ ఉందా? నువ్వు చావడానికి నా కారు మాత్రమే దొరికిందా? Come on speak out damn it అంటూ ఎంతకీ ఆమె నుంచి సమాధానం చెప్పని ఆమె వైఖరికి విసుగు వచ్చి ఒక ఉదుటున బెండ్ అయ్యి ఆమె రెక్క పట్టుకుని పైకి లేపి కార్ బ్యానెట్ మీదకి తోశాడు ఆమెని. అలా పడిపోవడం వల్లేమో మోచేతి కొట్టుకుపోయి ఆ నొప్పికి ఆమె కళ్ళలో కన్నీళ్లు చిప్పిల్లాయి. నేను ఇంత మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడవే? నేను ఎంత ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్తున్నానో తెలుసా నీకు? చా అంటూ ఆమెను చూశాడు. ఆమె నుంచి ఎంతకీ అలికిడి లేక స్పృహలో ఉందో లేక అసలేమైందో అని తొంగి చూశాడు ఆమెని. ఆమె ముఖాన్ని కమ్మేసిన కురులు కారుమబ్బుల్లా పరుచుకున్నాయి. ఆమెని సుతారంగా ఆమె చెవి వెనక్కి నెట్టాడు. విశాలమైన నుదురు, అందంగా మలిచిన కనుబొమ్మలు, అలసిన ఆమె మోము, చక్కని కనుపాపలు, సహజంగా ఎర్రగా ఉండే ఆమె పెదాలు, ఇప్పుడు ఎండిపోయి వాడిపోయిన ముద్దబంతి పువ్వులా ఉన్న ఆమె రూపం ఒక్క క్షణం అతని గుండె ఆగి కొట్టుకుంది. అసలు ఆమె అంటూ ఇక్కడ ఉంటుందని ఊహించని రానా ఆశ్చర్యపోయి తన కళ్ళను తనే విప్పార్చుకుని మరీ చూస్తున్నాడు ఆమెని. మైథిలి అన్నాడు రానా. అనుకోకుండా అతడి నోట్లో నుంచే వచ్చింది ఆ మాట. ఆ పిలుపు వినిపించిన లేని ఓపికని అరువు తెచ్చుకుని మరీ చూసింది. ఆ గొంతు తనకి సుపరిచితమే అనుకుంటూ తల ఎత్తి చూసింది రానాని. అంతే, ఇక సత్తువలేని ఆమె శరీరం స్పృహ తప్పింది అతని చేతుల్లోనే. అతడు ఇక ఏమాత్రం మరో ఆలోచన లేకుండా మైథిలికి ఏమైందో అనే కంగారులో ఆమె తన హ్యాండ్తో లిఫ్ట్ చేసి కారులో కూర్చోబెట్టి కారుని రోడ్లపై పరుగులు పెట్టించి నేరుగా వెళ్ళి హాస్పిటల్ ముందు కారు ఆపాడు.
తెలిసిన డాక్టర్ ఉండడంతో అపాయింట్మెంట్తో అవసరం లేకుండానే ఆమెని అడ్మిట్ చేసి ఆమె కండిషన్ తెలుసుకుని డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. మైథిలికి కాలికి చెప్పులు లేకుండా రోడ్లపై పరుగులు పెట్టడం వల్ల ఆమె కాళ్ళకు బాగా రాళ్ళు గుచ్చుకుని కొన్ని చోట్ల స్కిన్ కట్ అయి బ్లడ్ వచ్చింది. దానికి క్లీనింగ్ ప్రాసెస్ చేసి పెయిన్స్కి ఇంజెక్షన్ చేసి ఈ టాబ్లెట్స్ వేసుకోమని ఇస్తూ వాటిని ఎలా వాడాలో చెప్పి ఆమెని తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పారు ఆ డాక్టర్. కాకపోతే ఆమె కాస్త వీక్గా ఉంది. Proper diet must and healthy food ఆమెకి పెట్టండి. తను ఫుడ్ సరిగ్గా తీసుకోవడం లేదు. తీసుకుని కూడా చాలా డేస్ అవుతుందని. డాక్టర్తో మాట్లాడుతున్నప్పుడే అతని ఫోన్ రింగ్ అవ్వడంతో వన్ మినిట్ మేడం అని పక్కకెళ్ళి హలో అన్నాడు. Sir, madam Drona sir office రూట్లో కార్ వెళ్తుంది అన్నారు security. Okay, I will come a few minutes later. అప్పటికే ఆమె ట్రీట్మెంట్ పూర్తి అవ్వడంతో మైథిలిని తన ఇంటికే తీసుకువెళ్ళి నేను మళ్ళీ వస్తాను, అర్జెంట్ వర్క్, వచ్చాక నీతో మాట్లాడతాను, నువ్వు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, అది కూడా తిన్నాక అని మాత్రమే చెప్పి సర్వెంట్స్ని పిలిచి మైథిలికి ఫుడ్ పెట్టిన తర్వాత పైన నా రూమ్ పక్కనే ఉన్న రూమ్ ఇమ్మని చెప్పి తనని నేను వచ్చేంతవరకు జాగ్రత్తగా కేర్ చేయమని ఆర్డర్ వేసి ఆమెకి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు రానా. మైథిలి వెళ్తున్న రానానే జీవం లేని నవ్వుతో చూస్తుంది. ధార్మిక కారు నేరుగా కంపెనీ ముందు ఆగింది. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయిన ఆమెను డ్రైవర్ పిలుపుతో మేలుకుని కారు దిగింది. అతడితో పాటు ఆఫీస్కు వచ్చిన ఇప్పుడు ఆమె ఒక్కటే ఉండడంతో బెరుగ్గా ఆఫీసులోకి అడుగుపెట్టింది. ఎంప్లాయీస్కి ధార్మిక ఎవరో తెలుసు కాబట్టి అందరూ గుడ్ ఆఫ్టర్నూన్ మేడం విష్ చేస్తున్న చిన్న చిరునవ్వుతో హెడ్ మూవ్ చేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. అక్కడే కొత్తగా జాయిన్ అయిన ఒక అతను ధార్మికను చూడగానే వావ్ అనిపించేలా ఉన్న ఆమె రూపానికి అట్రాక్ట్ అవుతూ లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్న ధార్మికకు అడ్డు వచ్చాడు.
హాయ్ ఆఫీస్లో మిట్ట మధ్యాహ్నం అది ఒక అందమైన ఏంజల్ దారి తప్పి వచ్చేసిందిగా అని అన్నాడు ఆ వ్యక్తి. ఎవరు నువ్వు? ఎవరి కోసం ఇటు వచ్చావు బేబీ? నా కోసమేనా అంటూ ఆమెని నఖశిఖ పర్యంతం ఆమెను అతడి వంకర చూపులతో నిలువెల్లా శోధిస్తూ ఉన్నాడు. అతడి చూపు కాసేపటికి మాయమవుతుంది. తెలియక రెచ్చిపోతున్నాడు that employee. అతన్ని అసహ్యంగా చూస్తూ, చూడండి, నేను మీ బాస్, నువ్వు ఎవరైనా నా కోసమే వచ్చే ఏంజల్. అవును, ఇంతకీ నీ పేరేంటి? నువ్వు చెప్పనే లేదు నాకు అంటూ ఆమె షోల్డర్పై హ్యాండ్ వేసే లోపే ఒక్కసారిగా అవతల పడ్డాడు. ఏమైందో అని తెలిసేలోపు అతని హ్యాండ్ వెనక్కి మడిచి మెలితిప్పి హ్యాండ్ బ్యాక్ చేశాడు ఆ మాస్క్ మ్యాన్. ఈ ఐస్ తోటే కదా నా ప్రాణాన్ని వంకరగా చూసావు అంటూ అతని చెవిలో అతనికి వినిపించేలా చిన్నగా చెప్పి ఆ మాస్క్ మ్యాన్ దగ్గర ఎప్పుడు ఉండే షార్ప్ నీడిల్తో అతని ఐస్లోకి దించేశాడు. అంతే, ఒక్కసారిగా ఆఫీస్ అంతా ఉలిక్కిపడింది అతని అరుపులకి. ఆ ముసుగు వ్యక్తి మాత్రం సింపుల్గా సెక్యూరిటీకి ఫోన్ చేసి క్షణాల్లో అతన్ని ఆఫీస్ నుంచి మాయం చేసేశాడు తనకున్న పవర్తో. ధార్మికకి ఆ ముసుగు వ్యక్తి తనని సేవ్ చేశాడు అని thanks చెప్పాలి అనుకున్నప్పుడే అతడి ఐస్లో నీళ్లు దించేశాడు. దిమ్మ తిరిగిపోయి ఒళ్ళు జలదరించింది ఆమెకి. అతడు ఎవరో తెలియక భయం నిండిన కళ్ళతో చూసింది. కానీ ఎవరో తెలిసిన క్షణం మాస్క్ మ్యాన్ ఆమె ముందుకు వచ్చి హాయ్ చెప్పాడు. ధార్మిక తన ఎనర్జీ మొత్తాన్ని ఆమె చేతిలో తెచ్చుకుని చాచి చెంప మీద కొట్టింది. అదే టైంలో లిఫ్ట్ ఓపెన్ అవడంతో వెళ్ళిపోయింది అతడి మీద అసహ్యమైన ఫీలింగ్తో. వెనకే ఉన్న మాస్క్ మ్యాన్ కూడా వెళ్ళాడు విత్ క్యూట్ స్మైలీ ఫేస్తో. ముఖం తిప్పుకుంది ధార్మిక. అతని పక్కన ఉండాలన్నా ఆమెకి ఇబ్బందిగా ఉంది. అతడు మాత్రం నాకు ఫరక్ పడదు అనుకుంటూ పాకెట్ ప్యాంట్లోంచి సిగరెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి లైటర్తో వెలిగించి దాన్ని కాలుస్తూ రింగు రింగులుగా పొగని నోటితో ఊదుతున్నాడు. మీకు బుద్ధుందా అసలు? మీ పక్కన వాళ్ళు ఇబ్బంది పడతారన్న మినిమం కామన్ సెన్స్ లేదా మీకు అసలు? మీరే నా హీరో అనుకుంటున్నారా? అతడిని కొట్టారు, ఓకే వదిలేయండి. కళ్ళు లేకుండా జీవితాంతం ఎలా ఉంటాడు? అతని ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతారో మీకు అసలు ఊహించారా? అతని జీవితం మీ వల్ల స్పాయిల్ అయింది. అతడికి బుద్ధి చెప్తే సరిపోయేది. జరిగింది తలుచుకుని నా వల్ల అంటూ.
ఇప్పటిదాకా కంట్లో అణుచుకున్న నీళ్లు కన్నీళ్ళని స్వేచ్ఛగా బయటికి వదిలేసింది. ఏయ్ కళ్ళజోడు, ఇక ట్యాప్ కట్టేయ్ అన్నాడు రానా. ఎలా ఉన్నావురా నేను లేకుండా అన్నాడు రానా ధార్మికని. నువ్వు ఇక్కడికి అంటే అవును నీకోసమే వచ్చాను అన్నాడు రానా. ఎందుకు మాట పెగిలించుకుని మరీ అడిగింది ఈసారి అతన్ని. నీకు తెలీదా అన్నాడు విసుగ్గా. నువ్విక మారవా అని అంది ధార్మిక. మారితే నువ్వు నాతో వస్తావంటూ ఆశగా అడిగాడు. ఇంకోసారి నువ్వు నాకు కనిపించడం ఇదే లాస్ట్ టైం అవ్వాలి అని లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడంతో ఒక్క అడుగు ముందుకు వేసి ఆమె మణికట్టును పట్టుకుని వెనక్కి గుంజాడు ధార్మికని. చీ అని వెంటనే ధార్మిక చేతులతో రానాని వెనక్కి నెట్టేసి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళిపోయింది. ఎంతకాలమైనా మారని రానా తీరుకి. ఇక రానా ధార్మిక వెనకే రాకుండా లిఫ్ట్లోనే ఆగిపోవడంతో ఆమె ఊపిరి పీల్చుకోగలిగింది అక్కడే ఉన్నందుకు. ఆమె అడుగులు ద్రోణ చాంబర్ వైపు పడగా ఇప్పటిదాకా జరిగిన దానికి ఆమెకు భయం మాత్రమే ఉండేది. కానీ ఈ క్షణం బెదురుగా మారి డోర్ ఓపెన్ చేయడానికి కూడా చేతులు చిన్నగా వణుకుతున్నాయి ధార్మికకి. ఇప్పుడే ఆమెకి వచ్చిన ఆలోచన అతనికి చెప్పకుండానే తను ఇక్కడికి రావడం. రెండోది ఇక్కడ ఇప్పుడు జరిగింది మాత్రం మర్చిపోయేంత చిన్నది కాదు. మర్చిపోదామనుకున్న ఆ విధ్వంసం మరుపు రాదు ఆమెకి. ఆమె ఇక్కడికి ఒంటరిగా రావడం అది కూడా అతడికి ఏమాత్రం ఇష్టం లేదు. చెప్పకుండా రావడం అసలే ఇష్టం లేదు ద్రోణకి. కానీ తన కోసం ఆమె ఇక్కడికి దాకా వచ్చిందన్న సంతోషం ఉన్న ఆఫీస్లో జరిగిన ఇష్యూకి అది ఆవిరైపోయింది ద్రోణకి. ఆ వ్యక్తి ఎప్పుడైతే ధార్మికాన్ని ఇబ్బంది పెట్టాడో అప్పుడే వచ్చేద్దాం అని అడుగు ముందుకు వేసేలోపే రానాని చూసి ముందు ఆశ్చర్యపోయినా ఇక తన అవసరం లేదని జరిగేది చూస్తూ మాత్రం ఉండిపోయాడు ద్రోణ. రానా ఎవరో ముందే తెలుసా ద్రోణకి? తెలిసేసరికి ధార్మిక పరిస్థితి ఏంటి? ఆమె దీని నుంచి ఎలా తప్పించుకుంటుంది? హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video. సెలవులు వచ్చేస్తున్నాయని హడావిడిగా హడావిడిగా వీడియోస్ చేస్తూ ఇస్తున్నాను. సో వాయిస్ ఎలా ఉన్నా కాస్త అడ్జస్ట్ అవ్వండి బంగారాలు ప్లీజ్.